A P మాజీ సీఎం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి పార్లమెంటుకు వెళ్లబోతున్నారు. పార్లమెంటుకు వెళ్లటానికి సంబంధించి ఆసక్తి చూపిస్తున్నారు లాంటి చర్చ పార్టీలో జరుగుతున్నట్లుగా మనకి అత్యంత విశ్వసనీయంగా సమాచారం అందుతోంది. పులివెందుల అసెంబ్లీ, కడప పార్లమెంటు స్థలానికి సంబంధించి తల్లి కొడుకులు ఇద్దరూ బరిలో దిగబోతున్నారు. దీని ద్వారా పార్టీకి సంబంధించి మరొక ఆరు నెలల పాటు ఎలక్షన్ ఎలక్షన్కి సంబంధించిన యాక్టివిటీ, జగన్మోహన్ రెడ్డి మళ్లీ పార్లమెంట్కి వెళ్లటానికి సంబంధించిన అవకాశం, వీటన్నింటి చర్చ నేపథ్యంలో పార్టీ కూడా మరోసారి యాక్టివ్ అవుతుంది. vijayammaను అసెంబ్లీకి పంపించడం, అసెంబ్లీకి పోటీ చేయించడం ద్వారా తాను పార్లమెంట్కి పోటీ చేయడం ద్వారా కుటుంబాన్ని కూడా ఒక యూనిట్ చేసినట్టు అవుతుంది. అవినాష్ రెడ్డి పైన ఆరోపణలు ఉన్నాయి కాబట్టి ప్రస్తుతానికి వచ్చే అసెంబ్లీ ఎన్నికల వరకు ఆయన్ని పక్కన పెట్టి వీళ్ళిద్దరూ తల్లి కొడుకులు ఇద్దరూ పార్లమెంట్కి అసెంబ్లీకి వెళ్తే బాగుంటుంది, ఇలాంటి సూచన చేస్తున్నారు. కేంద్రంలో ఇప్పుడు అఖిలేష్ యాదవ్ చాలా యాక్టివ్గా ఉన్నారు. రాహుల్ గాంధీ చాలా యాక్టివ్గా ఉన్నారు. ఇతర పార్టీలకు సంబంధించిన నాయకులు చాలా మంది పార్లమెంట్లో చాలా యాక్టివ్గా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి కూడా వాళ్ళ సరసన పార్లమెంటులో ఉండటానికి సంబంధించిన ఆస్కారం ఉంటుంది. నేషనల్ పాలిటిక్స్ లో యాక్టివ్గా ఉండటానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. పార్టీకి సంబంధించి ఎటువంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ జాతీయ స్థాయిలో ఇతర పార్టీలకు సంబంధించిన మద్దతుని, అటెన్షన్ని డ్రా చేయడానికి సంబంధించిన అవకాశం జగన్మోహన్ రెడ్డికి అక్కడ దొరుకుతుంది. సేమ్ టైం కుటుంబంలో యూనిటీ సాధించడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది.